వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా నంద్యాలలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపిన ముస్లింల నాయకులు. పర్సనల్ లా బోర్డు ఆదేశాల ప్రకారం నంద్యాలలో రంజాన్ చివరి శుక్రవారమైన జుమాతుల్ విదాకు ముస్లింలు రావాలన్న పిలుపుతో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా మస్జిద్ ఏ రోషన్ వద్ద జమాఅతే ఇస్లామీ హిందూ నంద్యాల అధ్యక్షులు, ముస్లిం జేఏసీ అధ్యక్షులు అబ్దుల్ సమీద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముస్లిం దైవికంగా తమకు వారసత్వ ఆస్తిగా ఉన్న వక్ఫ్ ఆస్తులకు కాపాడుకుంటామని, కేంద్రం వక్ఫ్ ఆస్తులను దోచుకునే వక్ఫ్ సవరణ బిల్లు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. బీహార్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు వ్యతిరేకిస్తే కేంద్రంలో ఈ బిల్లు వీగిపోతుందని, అందువల్ల వక్ఫ్ బిల్లు రద్దయ్యే వరకు తమకు ఇఫ్తార్ విందులు వద్దన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సుహైల్ రానా, మెహబూబ్ బాషా, అత్తార్ సమీర్, జుబేర్ అహ్మద్, ముల్లా ఖాజా హుస్సేన్, ముత్తు, ఇర్ఫాన్ సమీర్ తదితరులు పాల్గొన్నారు.
వక్ఫ్ బిల్లును, వక్ఫ్ బిల్లును, వక్ఫ్ బిల్లును, వక్ఫ్ బిల్లును, వక్ఫ్ బిల్లును, వక్ఫ్ బిల్లును. Boycott, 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 boycott.
अस्सलाम वालेकुम मेरे प्यारे भाइयों, आज सभी को मालूम है All India Muslim Personal Law Board ने एक ऐलान किए हैं कि वक्फ बोर्ड बिल के खिलाफ में हम लोग आज जुमा के दिन हर मुसलमान भाई अपने सीधे हाथ को एक काला रिबन बांधकर अपना एहतजाज उसको इजहार करें। तो इसीलिए आज हम लोग यहाँ पर मस्जिद रोशन के पास इसका खिलाफ एहतजाज करते हैं और ये अपील करता हूँ मैं आप लोगों, सब लोगों को, आप भी घर से निकलते वक्त जुम्मा की नमाज के वक्त में अपने सीधे हाथ को काला रिबन बांध के वक्फ बोर्ड बिल के खिलाफ इसके आपका इजहार करें और वक्फ बोर्ड बिल को हम कभी भी welcome नहीं करेंगे, इसका खिलाफ करते ही रहेंगे। और हम देखते भी हैं, कल इफ्तार दावत थी आंध्र प्रदेश के गवर्नमेंट के जानिब से, उसमें नारा चंद्रबाबू नायडू साहब भी खुलकर ऐलान नहीं किया, इसके खिलाफ में इजहार नहीं करे। हम हुकूमत को भी एक डिमांड करते हैं, आप भी इस बिल को खिलाफ करें, इस बिल के खिलाफ में वोट डालें और मुसलमान का साथ दें।
All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈరోజు వక్ఫ్ బిల్కు నిరసనగా నిరసన రద్దు చేయాలని డిమాండ్తో నిరసన కార్యక్రమం జరుపుతున్నారు. All India Muslim Personal Law Board ఈరోజు పవిత్ర రంజాన్ మాసంలోని చివరి జుమా, జుమతుల్ విదా అంటారు. ఈరోజు ముస్లిం సమాజం అంతా, ముస్లిం సోదరులంతా తమ ఎడమ చేతికి నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలపాల్సిందిగా ఆదేశించింది. వాళ్ళ ఆదేశం ప్రకారము నంద్యాలలో కూడా ఈరోజు ఇక్కడ లాంఛనంగా ప్రారంభిస్తున్నాము. అన్ని మసీదుల వద్ద కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. నంద్యాల ఇప్పుడు ఉన్న సమయంలో కూడా నేను ముస్లిం సోదరులు కోరేది ఏమంటే, మీరు ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే నా చేతికి నల్ల బ్యాడ్జీ కుడి చేతికి ధరించి మన నిరసన తెలుపుదాము. నిరసన తెలిపే మన హక్కు ఉంది. ఇది చిన్న ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రాంలో కూడా మన నిరసన తెలుపలేకుంటే మనం ఆ బిల్లును రక్షించలేము. ఆ బిల్లు రావడం వల్ల మనకు చాలా నష్టాలు ఉన్నాయి, అవన్నీ మీకు తెలుసు. కాబట్టి మరోసారి ముస్లింలు కోరేది ఏమంటే, మీరు మా మసీదుకు వచ్చేటప్పుడు మీ యొక్క చేతికి తెల్ల
నల్ల నల్ల
రైట్ హ్యాండ్ అంటే కుడి చేతికి నల్ల బ్యాడ్జ్ ధరించి నిరసన తెలుపుతూ రావాల్సిందిగా కోరుతున్నాను.